వీరవాసరం లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 20 మంది మహిళలకు కుట్టు మిషన్లను కొత్తపల్లి రాంబాబు సహకారంతో అందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 31 G district governor NVS Paparao Naidu, 320 H Telangana district governor Gampa Nageswararao, M Sriram Suresh, N Manohar Reddy, Hyderabad Lions సభ్యులు 30 మంది, పాలకొల్లు నుంచి లయన్స్ సభ్యులు 15 మంది, వీరవాసరం లైన్స్ క్లబ్ సభ్యులు 35 మంది పాల్గొన్నారు. వీరవాసరం లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ పోలిశెట్టి సత్యనారాయణ, secretary Devireddy Pullarao, Golagani Satyanarayana, Bhogireddy Srinivasu, Konapareddy Nani, Polisetty Prasanna, అందే శివశంకర్, పులపాకల శ్రీనివాస్, ఉంగరాల శివ తదితరులు పాల్గొన్నారు.
స్పాన్సర్ చేసిన పాలకొల్లు లయన్స్ క్లబ్ నుంచి ఏ ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి, డిస్ట్రిక్ట్ అంతా వన్ డిస్ట్రిక్ట్ వన్ యాక్టివిటీ అవనండి, ప్రతి సర్వీస్ కార్యక్రమం కూడా నిరంతరం చేస్తూ ఈ క్లబ్ పరిసర ప్రాంతాల్లో ఉంటున్న మన కొత్తపల్లి రాంబాబు గారు ప్రత్యేకించి ఈ క్లబ్ ఇన్స్టలేషన్ రోజే ఫోన్ చేశారు. అలాగే డిస్ట్రిక్ట్ గవర్నర్ గంప మహేశ్వరరావు గారు కూడా పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఒక వీరవాసరం లయన్స్ క్లబ్ మీరు స్థాపించినందుకు శుభాకాంక్షలు చెప్తూ, ఆయన మీకు ఎంటైర్ 320H నుంచి ఒక సర్వీస్ యాక్టివిటీ మేము స్పాన్సర్ చేస్తాం. మెగా ఈ సర్వీస్ కార్యక్రమం ఉమెన్ ఎంపవర్మెంట్కి ఏదైతే నీడ్ ఉంటుందో నిత్యం దాని యొక్క వాల్యూ వాళ్ళు తెలుసుకునేలాగా సర్వీస్ 20 మందికి కుట్టు మిషన్ అందజేయడం జరుగుతుంది.
మా సంఘం కొత్తగా 4 మంత్స్ బ్యాకే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మేము కూడా ఏదో సర్వీస్ యాక్టివ్ చేయాలని. దీన్ని మమ్మల్ని మోటివేట్ చేసింది ఫస్ట్ డాక్టర్ బాబ్జీ గారు, లక్ష్మీనారాయణ గారు, అలాగే పాపారాయణ గారు. మరి దీన్ని మాకు ప్రపోజల్ తీసుకొచ్చిన వెంటనే మా మిత్రులందరికీ కూడా ఫోన్ చేసి వీరవాసరం మండలంలో లయన్స్ క్లబ్ పెడితే బాగుంటుందని అన్న వెంటనే నిజంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా దానికి అట్రాక్ట్ అయ్యి మరి 41 మెంబర్స్ ఫస్ట్ అయితే 20 మంది తోటి స్టార్ట్ చేయడం జరిగింది. మీటింగ్ పెట్టిన రోజునే మిగిలిన 20 మంది కూడా మరి మెంబర్స్గా చేరటం అన్నది చాలా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అలాగే అదే రోజుని ఎంజీఎఫ్ డాక్టర్ బాబ్జీ గారు ఎంజీఎఫ్ అయిపోయాయని నన్ను అడిగారు. అడిగితే వెంటనే అనౌన్స్ చేయండి అని సార్ అని అన్న వెంటనే మా మిగిలిన మెంబర్స్ కూడా మేము ఇస్తాం మేము ఇస్తామని మేము ఎవరిని ఒత్తిడి చేయలేదు. వాళ్ళే వచ్చి మిగిలిన నలుగురు కూడా వచ్చి ఎంజీఎఫ్లో చేరడం చాలా ఈ సంఘానికి గర్వకారణం. అలాగే మేము మొదలుపెట్టిన కాడి నుంచి కూడా ఈ క్లబ్ పెట్టిన రోజునే నాకు వెంటనే మన సురేష్ గారు నా పక్కనే కూర్చున్నారు. వాళ్ళ మీ రాంబాబు మీ మండలానికి కదా, రాంబాబు ఇక్కడ మంచి కార్యక్రమం ఒకటి చేద్దాం అన్నారంటే తప్పనిసరిగా చేద్దాం సార్ అన్నాం. అలాగే డాక్టర్ గారు కూడా ఇప్పుడు వెంటనే నాకు ఫోన్ చేసి పక్కనే ఉన్నారు ఆయన అని, మీరు తప్పనిసరిగా ప్రోగ్రామ్ చేయమంటే యాక్చువల్లీ ఇది రేపు మొన్న అక్టోబర్ 2వ తారీఖున జరగాలి, కానీ కారణాల వల్ల ఆయన నాకు ఒక ఖాళీ లేకపోవడం వల్ల ఇవాళ చేయటం జరిగింది. దీనికోసం చాలాసార్లు మేము చాలా ఎక్సర్సైజ్ చేసాం, మరి మంచి ఫుల్గా సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఏ కార్యక్రమం వచ్చినా కూడా మా మెంబర్స్ అందరూ స్పందించి మరి ఇది వాళ్ళ సేవా కార్యక్రమాలు ఏది చేసినా కూడా మనస్ఫూర్తిగా నిజంగా ఇవాళ ఉన్న పార్టీ మెంబర్స్ కూడా ఈ మండలంలో కానీ ఎక్కడైనా సరే మంచి సేవా కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తులు, మరి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆర్ట్ఫుల్గా సేవ చేయాలనేటటువంటి సంకల్పంతో ఉన్నటువంటి మెంబర్స్ దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి గవర్నర్ గారు కానీ మీ అందరూ ఏ విధాన యాక్టివిటీస్ మాకు ఇచ్చినా కూడా 100% మేము వాటిని సక్సెస్ చేయడానికి మనస్ఫూర్తిగా మరి ముందుంటాం. అలాగే మా మండలంలో కొత్తపల్లి రాంబాబు మరి ఈ కార్యక్రమం చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా మా మండలం తరఫున, మా క్లబ్ తరఫున వారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రెసిడెంట్ గారు చెప్పింది ఏంటంటే హైదరాబాద్ నుంచి మన రాంబాబు వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ కార్యక్రమం చేస్తారు, రెండు క్లబ్లు కలిపి చేద్దాం. మరి ఇక్కడున్న సెకండ్ సెట్ ఆఫ్ ఆడియన్స్ ముందు మా జిల్లా మా కొత్త క్లబ్ వీరవాసరం వారికి అర్థమయ్యేలా చెప్పాలి కాబట్టి మిత్రులా, మరి ట్విన్నింగ్ ప్రోగ్రామ్ అంటే సాధారణంగా తెలుగులో చెప్పే కలిసి పక్క క్లబ్ మన క్లబ్ కలిపి రెండు ప్రోగ్రామ్ ఒకే ప్రోగ్రామ్ని కలిపి చేస్తున్నప్పుడు దాన్ని ట్విన్ అంటామండి, ట్విన్నింగ్ ప్రోగ్రామ్ అంటాం. ఇది పక్క క్లబ్బు మన క్లబ్బు చేస్తే ఇంటర్ డిస్ట్రిక్ట్ యాక్టివిటీ. పక్క జిల్లా ఈస్ట్ గోదావరి వాళ్ళు లేదా కృష్ణా జిల్లా వాళ్ళని పిలిచి వాళ్ళు ఇక్కడికి వచ్చి చేస్తుంటారు, అప్పుడు ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్విన్నింగ్ ప్రోగ్రామ్ అంటాం. బట్ ఈరోజు జరుగుతున్నది ఏంటంటే ఇంటర్ మల్టిపుల్ అండి. పక్క మల్టిపుల్ అంటే హైదరాబాద్ జిల్లా తెలంగాణ ఉన్న క్లబ్బులన్నీ కూడా we call them multiple 320. ఆంధ్రాలో ఉన్న మన గవర్నర్లు అందరూ కలిపి ఉన్నది మల్టిపుల్ 316. సో మీకు అర్థం అవడం కోసం మీరు ఇంకా కొత్త క్లబ్ కాబట్టి కొంచెం ఇమీడియట్గా చెప్తాను. సో పక్కన తెలంగాణ నుంచి వచ్చి ఈరోజు మనతో పాటు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే దానికి నిజంగా ఈరోజు ఇంతమంది 30 మంది లైన్ లీడర్స్ వచ్చినందుకు అందరికీ కూడా మా మల్టిపుల్కి, ముఖ్యంగా మా పశ్చిమ గోదావరి జిల్లాకి మీ అందరికీ కూడా I welcome you all.
ప్రతి మనిషి కూడా మనం పుట్టిన తర్వాత ఏదో సేవ చేయాలన్న కోరిక లోపల ఉంటుంది. కానీ ఒక ఇండివిజువల్గా మనం సేవ చేయలేము. మనం ఇండివిజువల్గా ఈ రోజు పిలిచి నేను భోజనాలు పెడతానంటే ఎంతమంది వస్తారంటే మన ఇంటి పక్కన మిత్రుల్లో లేకపోతే చుట్టాలు వస్తారు. లేదంటే ఇవి కొన్నిసారి కుల సంఘాలు గాను ఇంకో రకంగాను మతాలు, కొన్ని మతాల వారే వస్తారు, కొన్ని కులాల వారే వస్తారు, ఇలాంటివి వస్తాయి. కానీ ఇదే ఒక లయన్స్ క్లబ్ యాక్టివిటీ అయితే it attracts irrespective of religion, irrespective of caste, మొత్తం అందరూ కూడా ఆ రోజు సర్వీస్ యాక్టివిటీ జరుగుతుందంటే వస్తారు. మరి ఇలాంటిది ఇది ఒక లయన్స్ క్లబ్ ద్వారా జరుగుతుంది మాత్రమే. మనం ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు 10 మంది బెనిఫిషరీస్ కూడా మొహమాటం లేకుండా ముందుకు వస్తారండి. ఒక ముఖ్యంగా రూరల్ విలేజెస్లో ఈ కొన్ని ఫ్యాక్టర్స్ చాలా ఇంపార్టెంట్. వీళ్ళకే ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వలేదు, ఇలాంటి మాటలు కూడా ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లం లేకుండా మా మిత్రుడు రాంబాబు గారు చాలా తెలివిగా హ్యాస్ చూజన్. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆయన ఈ ఏరియాకి ఏదో చేస్తుంటారు.
గవర్నర్లు అందరూ కూడా ఎంత సింపుల్గా అంటే ఫ్రెండ్లీగా వస్తాం. సో ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి సింపుల్గా వీరవాసరం మళ్ళోసారి రావాలని ఉంది. కానీ ఈ 40కి 85 వస్తాం సార్, 40కి 85 వస్తాం. వీరవాసరం ఛాలెంజ్ విసురుతున్నాను. ఓకే, మళ్ళీ వస్తాం, మళ్ళీ ఉట్టి చేతులతో రాం, ఎంటీ హ్యాండ్స్ రాం, మళ్ళీ ఏమైనా తీసుకొని వస్తాం, ఎందుకంటే రాంబాబు దానికి చూసుకుంటాడు కాబట్టి. ఓకే, ఇది ఎవరు సౌండ్ రావట్లేదు కాబట్టి నేను ఇది విత్డ్రా చేస్తున్నాను. నేను 40 అడిగినప్పుడు 20 మంది పెంచుకోవచ్చు కదా ఈ మంత్లో, కావాలంటే మీ ఇష్టం, ఆలోచించుకోండి. యా, అదే రకంగా మీరు ముందుకు రావాలని కోరుతున్నాను, అంత మీ ఇష్టం అండి. ఎంత ఎత్తుకు ఎదిగితే ఈ లయనిజంలో అంత సేవ ఎక్కువ అవుతుంది, ఎంతమంది మెంబర్స్ ఉంటే అంత సేవ అవుతుందండి. ఇప్పుడే మా వైస్ చైర్మన్ గారు, మా ఇమ్మీడియట్ పాస్ట్ గవర్నర్ చెప్పారు, 1400 స్టార్ట్ చేసి 2375కి వెళ్ళిపోయాం.